పోస్ట్ ఆఫీసులో withdrawal form ఏ విధంగా ఫిలప్ చేయాలి? ఇక్కడ బ్రాంచ్ నేమ్ అనేది రాసుకోవడం జరుగుతుంది. ఇక్కడ డేట్ అనేది మెన్షన్ చేయడం జరుగుతుంది. మనం ఎస్బీఐ అకౌంట్ నుంచి కనుక విత్డ్రా చేసినట్టయితే ఇక్కడ టిక్ పెట్టడం జరుగుతుంది. తర్వాత అకౌంట్ నెంబర్ అనేది ఈ బాక్స్లో రాయడం జరుగుతుంది. మనం చేసేది విత్డ్రాల్ కాబట్టి ఇది టిక్ పెట్టడం జరుగుతుంది. తర్వాత ఎంత అమౌంట్ విత్డ్రా చేస్తున్నాం అనేది ఇక్కడ మనం అంకెల్లో రాసుకోవడం జరుగుతుంది. తర్వాత ఇక్కడ వర్డ్స్లో రాసుకోవాలి. ఆ తర్వాత ఎంత అమౌంట్ అనేది ఇక్కడ ఫిగర్స్లో వేయాలి. తర్వాత ఇక్కడ సిగ్నేచర్ పెట్టాలి. ఆ తర్వాత ఇక్కడ అయిపోతుందండి. తర్వాత రెండో పక్కకు వస్తే ఈ బాక్స్ అంతా కూడా పోస్ట్ మాస్టర్ చూసుకుంటాడు. అయితే ఇక్కడ మాత్రం డేట్ వేయాల్సి ఉంటుంది. తర్వాత ఇక్కడ వచ్చేసరికి ఎంత అమౌంట్ రిసీవ్ చేసుకుంటున్నాం అనేది ఇక్కడ రాయాలి. అదే వర్డ్స్లో ఇక్కడ రాసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఇక్కడ సిగ్నేచర్ పెట్టాల్సి ఉంటుంది. తర్వాత ఇక్కడ మొబైల్ నెంబర్ అనేది రాయాల్సి ఉంటుంది. మీకు పాన్ నెంబర్ తెలిస్తే ఇక్కడ పాన్ నెంబర్ వేయండి, సరిపోతుంది. ఈ విధంగా మనం ఫిలప్ చేసుకుంటాం.